హోషేయ గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాము.
కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము.
కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. నమ్మిక ఉంచవలెను. దేవుని ఎడల నమ్మిక కలిగి ఉండాలి. దేవుని ప్రియులారా, నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనము మనుషులను నమ్ముతూ ఉంటాము. దేవుని ప్రియులారా, మనుషులను నమ్ముతాము, ధనమును నమ్ముతాము, లేక మనుషుల యొక్క మాటలు నమ్ముతాము. మానవ సంబంధమైన దాని మీద మనము ఆధారపడి నమ్ముతూ ఉంటాము. కానీ దేవునిని నమ్మలేకపోతున్నాం. అందుకే దేవుని యొక్క వాక్య గ్రంథములో మనము పరిశీలన చేస్తే దేవుని ప్రియులారా, ఆ వాక్యమును నీవు దేవుని తట్టు తిరగాలి. మొదటగా దేవుని తట్టు తిరగాలి. మనము లోకము తట్టు తిరుగుతున్నాం, మనుషుల వైపు తిరుగుతున్నాం. అందుకే కీర్తనకారుడు అన్నాడు కదా, 120 కీర్తనలు దేవుని ప్రియులారా, కొండల తట్టు 121వ కీర్తనలో కొండల తట్టు నేను కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ వచ్చును.
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
దేవుని ప్రియులారా, దేవుని యొక్క వాక్య గ్రంథములో మనం చూస్తే కొండల తట్టు తిరుగుతున్నా, లేక మనుషుల వైపు తిరుగుతున్నా, లేక ధన సంబంధమైన వాటి వైపు తిరుగుతున్నాము, దేవుని వైపు తిరగలేకపోతున్నా.
యెహోవా
దేవుని ప్రియులారా, ఈ యొక్క వాక్య గ్రంథములో మనము పరిశీలన చేస్తే దేవుని వైపు మనము తిరగాలి, దేవుని తట్టు తిరగాలి, దేవుని యొక్క వాక్యము వైపు తిరగాలి, దేవుని సేవకుల వైపు తిరగాలి, దేవుని యొక్క మందిరము వైపు తిరగాలి. ఎప్పుడైతే దేవుని వైపు మనము తిరుగుతామో అప్పుడు దేవుడు మన వైపు తిరుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వైపు మనము తిరగకపోతే దేవుడు మన వైపు తిరగగలడా? మనము దేవుని వైపు తిరగకపోతే దేవుడు మన పట్ల కార్యాలు చేస్తాడా? కార్యములు దేవుడు చేయడు. దేవుడు మన పట్ల కార్యాలు చేయాలంటే ఆయన మన వైపు తిరగాలి, ఆయన మనల్ని చూడాలి. ఆయన మనల్ని చూడకపోతే ఆయన కార్యములను చేయడు. కనుక దేవుని ప్రియబిడ్డలారా, దేవుని యొక్క వాక్య గ్రంథములో మనం మొదటగా చూస్తే దేవుని తట్టు తిరగాలి. రెండవది దేవుని ప్రియబిడ్డలారా, కనికరము గల వారమై ఉండాలి. ఎదుటి వారి విషయములో కనికరము చూపించాలి. కఠినాత్ముల వలె ఉండకూడదు, మొండి వారి వలె ఉండకూడదు. దేవుని ప్రియబిడ్డలారా, కనికరము కావాలి. దేవుడు కోరుకునేది ఏమిటంటే కనికరమును కోరుచున్నాడు.
దేవుడు మన యొద్ద నుండి ఆయన కోరుతున్నది ఏమిటంటే కేవలము కనికరమునే కోరుతున్నాడు. ఆయన కనికరమును కోరుతున్నాడు. ఆయన బలి అర్పణములు కోరటలేదు. లేక దేవుని ప్రియులారా, మన యొక్క ఆస్తి ఐశ్వర్యాన్ని ఆయన కోరటలేదు. కానీ ఆయన కేవలము కోరుకున్నది ఏమిటంటే కనికరమును కోరుతున్నాడు. కనుక దేవుని ప్రియులారా, రెండవది మన దగ్గర ఉండవలసింది ఏమిటంటే కనికరము కలిగినటువంటి మనస్సు కావాలి. ఎదుటి వారి విషయంలో కనికరం ఉండాలి. ఎదుటి వారి విషయంలో జాలి కలిగినటువంటి మనస్సును కలిగిన వారమై ఉండాలి. దేవుని ప్రియులారా, కనికరము లేకపోతే దేవుని కార్యములు జరగవు. దేవుని కార్యములు మన జీవితంలో జరగాలంటే కనికరం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక కనికరము కావాలంటున్నాడు దేవుడు. ఏం కావాలట చెప్పండి అమ్మా? కనికరము కావాలి. అందుకే దేవుని యొక్క వాక్య గ్రంథములో ఆయన కనికరమును ప్రేమిస్తున్నాడు. కనుక మన యొక్క కనికరము కావాలి. మూడవదిగా మనం చూస్తే న్యాయమును అనుసరించాలి మనము. దేవుని ప్రియులారా, ఈ లోకములో జీవిస్తున్న మనమే న్యాయము కలిగి ఉండాలి. మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం ప్రవర్తించకూడదు. మనకు తెలిసిందే మనము న్యాయం అనకూడదు. దేవుని ప్రియులారా, న్యాయముగా ప్రవర్తించాలి, అనగా యథార్థము కలిగి ఉండాలి. లేని దానిని న్యాయముగా సృష్టించకూడదు. లేక దేవుని ప్రియులారా, మన జీవితంలో న్యాయమైనటువంటి కార్యములను మనం జరిగించాలి. అందుకే దేవుని యొక్క వాక్య గ్రంథములో ఆయన మూడవదిగా కోరేది ఏమిటంటే న్యాయమును కోరుతూ ఉన్నాడు మన దగ్గర. ఆయన మన ఎడల న్యాయమును కోరుతున్నాడు కనుక మనలో న్యాయం ఉందా లేదా అని చూస్తాడు దేవుడు. న్యాయము కలిగి ఉండాలి. న్యాయము కలిగి మనం జీవించాలి. మన ఎదుటి వారి విషయములో, మన సహోదరుడి విషయములో, మన పొరుగు వారి విషయములో మనము న్యాయము కలిగి ఉండాలి. న్యాయము లేకపోతే, న్యాయమును మనం తప్పితే దేవుని ప్రియులారా, దేవుడు ఒప్పుకోడు. ఆయన న్యాయమును ప్రేమించే దేవుడు, అనగా సత్యమును ప్రేమించేటువంటి దేవుడు, యథార్థతను ప్రేమించేటువంటి దేవుడు గనుక న్యాయమును కలిగి ఉండాలి. మూడవదిగా ఏముండాలి మన దగ్గర? మొదటగా ఏం చెప్పుకున్నాం మనము?
దేవుని తట్టు తిరగవలెను.
ఎవరి వైపు తిరగాలి? దేవుని వైపు తిరగాలి. రెండవదిగా మనం చూస్తే కనికరం ఉండాలి మన దగ్గర.
కనికరం.
మూడవది చూస్తే న్యాయం ఉండాలి. ఈనాడు కాలములో లోకములో మనుషుల యొద్ద న్యాయమును తప్పి ప్రవర్తిస్తున్నారు. వారు న్యాయము లేక ప్రవర్తిస్తున్నారు. న్యాయస్థానాలను మనం చెప్తున్నాము, కానీ న్యాయము లేదు. ఉందంటారా? న్యాయము తప్పిపోయి అమ్ముడు పోతా ఉంది. సత్యమును అమ్మి వేస్తున్నారు. ఏం చేస్తున్నారట? నీవు సత్యమును అమ్మి వేయకుము అంటాడు సామెతల గ్రంథములో. ఏం అమ్మకూడదట? యథార్థతను అమ్మకూడదు. మా వాళ్ళే కదా అని మనం మన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేయకూడదు. మనం సత్యాలు అమ్మకూడదు. కనుక దేవుని ప్రియులారా, మూడవదిగా న్యాయము కావాలి. తర్వాత మనం చూస్తే దేవుని ప్రియులారా,
ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉండుము.
ఎడతెగక దేవుని యందు నమ్మకము కలిగి ఉండాలి. ఎడతెగక ఎప్పుడట? ఎడతెగక దేవుని ఎడల నమ్మకము కలిగి ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేయాలని మనకు తెలుసు. ఎడతెగక ఎలా ఉండాలట? నమ్మకము అంటే అర్థం ఏమిటో తెలుసా? అవసరం ఉన్నప్పుడేమో దేవుని దగ్గరికి, అవసరం లేనప్పుడేమో దేవుడి వైపు కాకుండా, అవసరం ఉన్నప్పుడేమో దేవుడి వైపు తిరిగి, అవసరం లేనప్పుడేమో లోకం వైపు తిరగటం కాదు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా, దేవుడు కార్యం చేసినా దేవుడు కార్యం చేయకపోయినా ఆయన వైపే మనం తిరగాలి, ఆయన వైపే మనం చూడాలి, ఆయన యందే న్యాయము కలిగి ఉండాలి, ఆయన ఎడల కనికరము కలిగి ఉండాలి. అంతేకాకుండా ఎడతెగక నమ్మకము కలిగి ఉండాలి. దేవుడు కార్యాలు చేయలేదనుకోండి, దేవుడు కొన్ని కార్యాలు చేయడానికి ఆలస్యం చేస్తే నమ్మకం ఏమైపోతుందో తెలుసా? చెప్పాలి. సన్నగిలిపోయి నమ్మకాన్ని, దేవుని మీద పెట్టవలసిన నమ్మకాన్ని వేరు వైపు తిప్పేస్తూ ఉంటాం, మనుషుల వైపు తిప్పేస్తూ ఉంటాము. లేక లోకములో రకరకాలైన ప్రయత్నాలు ఉన్నాయి, ఆ ప్రయత్నాల వైపు తిరిగేస్తూ ఉంటాము. కానీ దేవుని వైపే ఎడ తెగక మనం నమ్మకము కలిగి ఉండాలి. మనుషులు మనల్ని మోసం చేస్తారు, ధనము మనల్ని మోసం చేస్తుంది, ఈ లోకము కూడా మనల్ని మోసం చేస్తుంది. దాన్ని నమ్మకూడదు. మనం నమ్మాల్సింది ఎవరినో తెలుసా? చెప్పాలి గట్టిగా, దేవునిని నమ్మాలి. దేవుని యందు నమ్మకం ఎప్పుడు ఉండాలో తెలుసా? ఎడ తెగక ఎల్లప్పుడూ ఉండాలి. అవసరం వస్తే నమ్మకము, అవసరం లేకపోతే నమ్మకం లేనట్టుగా కాదు. అవసరం వస్తే దేవునిలో, అవసరం లేకపోతే లోకములో ఉండటం కాదు నమ్మకం అంటే. సచ్చినా బ్రతికినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, దేవుడు కార్యం చేసినా చేయకపోయినా, నిందలు అవమానములు వచ్చినా నమ్మకం అనేది ఎప్పుడు కూడా ఎలా ఉండాలి చెప్పండి? చెప్పండి. ఎడతెగక కోల్పోకుండా ఆయన మీదే నమ్మకం ఉండాలి. ఆయనను నమ్మిన వారిని అన్యాయము చేయుడు. ఆయనను నమ్మితే దేవుడు కార్యాలు చేస్తాడండి.
నమ్మకపోతే కార్యాలు లేవు. ఈ రోజున ఈ శాలలోనికి వస్తున్న మనము నమ్మకము కలిగి రావాలి. దేవుని సన్నిధిలోనికి వస్తున్న మనమే నమ్మకము కలిగి రావాలి. దేవుడు నాతో కార్యం చేస్తాడు, దేవుడు ఈ రోజు కాకపోయినా రేపైనా కార్యం చేస్తాడన్న నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే మన బ్రతుకు వేస్ట్, మన ప్రార్థన చెప్పండి. నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఎంతవరకు నమ్మకం ఉండాలి? ఎప్పుడు దాకట? ప్రకటన గ్రంథాలు అంటాడు మరణము వరకు. రెండవ అధ్యాయములో ఎంతవరకు నమ్మకం అట? మరణము వరకు నమ్మకముగా ఉండాలి. మరణము వరకు నమ్మకము కలిగి ఉండాలంటే చనిపోతామని కాదు, మనం నమ్మకము కలిగి ఉండాలి. కడ వరకు దేవుడు మనం పరీక్షిస్తూ ఉంటాడు. కడ వరకు దేవుడు మనల్ని పరిశోధిస్తూ ఉంటాడు. కడ వరకు దేవుడు మనల్ని పరిశోధన చేస్తూ ఉంటాడు. నమ్మకంగా ఉన్నాడా? నమ్మకం తప్పిపోయాడా? నమ్మకాన్ని కాపాడుకుంటున్నాడా లేదని దేవుడు ఏం చేస్తూ ఉంటాడట చెప్పండి? పరీక్షిస్తూ ఉంటాడు. అందుకే మరణము వరకు నమ్మకముగా ఉంటే జీవ కిరీటాన్ని వేస్తాడు.
నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను.
దేవుని స్తోత్ర. ఆశీర్వాదముల కిరీటము, జీవ కిరీటము, జీవించేటువంటి కిరీటము, ఆయుష్ అనేటువంటి కిరీటము ఒకటి కాదని దాంట్లో ఉన్నవి అనేకమైన లక్షణాలు ఉన్నాయి దాంట్లో. నమ్మకముగా ఉండాలి. ఎలా ఉండాలమ్మా? నమ్మకము కలిగి ఉండాలి. దేవుని ప్రేమిట్లారా, నమ్మకము తప్పితే దేవుని కార్యములు కనబడవు. న్యాయము తప్పితే దేవుని కార్యములు కనబడవు. కనికరము తప్పితే దేవుని కార్యములు కనబడవు. కనబడతాయా? ఆయన వైపు తిరగకపోతే దేవుని కార్యములు కనబడవు. మనము దేవుని శాలకు వచ్చాం, ఏదో సులువుగా అయిపోతుంది అనుకుంటే కష్టమే, కానీ దేవుడు చేస్తాడు కార్యాలు. అయితే ఎన్ని లక్షణాల గురించి మాట్లాడుకున్నాం మనము? ఆయన సన్నిధిలోనికి వచ్చిన మనము, ఆయన శాలలోనికి వచ్చిన మనము మొదటగా ఆయన వైపు తిరగాలి. రెండవదిగా కనికరము కలిగి ఉండాలి. మూడవదిగా అమ్మ చెప్పండి, న్యాయము కలిగి ఉండాలి. నాలుగవది నమ్మకము కలిగి ఉండాలి. నమ్మకము గలవాడికి మెండైన ఆశీర్వాదాలు దేవుని స్తోత్ర. నమ్మకముగా ఉండాలి, నమ్ముచూ ఉండాలి. ఎడతెగక ఆయన నమ్ముచూ ఉంటే దేవుడు అద్భుతాలు చేస్తాడు. కృప వెంబడి కృప వస్తుంది, ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదము, దీవెన వెంబడి దీవెన, దీవెన, దీవెన దేవుడు ఇస్తాడండి.
అయితే ఎడతెగక ప్రార్థన చేసే మనము, ఎడతెగక ప్రార్థన చేసే మనము ఎడతెగక ఆయన నమ్మాలి. ఎన్ని ప్రార్థన చేసినా కార్యాలు జరగకపోయినా ఏం కలిగి ఉండాలట? నమ్మకము కలిగి నమ్మి ఉండాలి. దేవుడు చివరి సమయం వచ్చినప్పుడే, ఒకవేళ అద్భుతముగా మొదటే చేయొచ్చు, మధ్యలో చేయొచ్చు, ఒకవేళ చివరి సమయంలో అయినా చేయొచ్చు. మనము ఎప్పుడు యోబు గారి గురించి మన శాలలో మనం ధ్యానిస్తున్నాం కదా. యోబు గారు లాస్ట్కి వచ్చేసాడు. ఎక్కడికి వచ్చాడు చెప్పండి? చివరికి ప్రాణము పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అయినా కూడా అంటున్నాడు, ఇదిగో నేను మరణము వరకు కూడా నమ్మకముగా ఉంటాను. చనిపోయినా పర్లేదు కానీ నమ్మకముగా అంటే నేను నిన్నే నమ్ముతాను, నేను నీ వైపే తిరుగుతాను, నేను కనికరము కలిగే ఉంటాను, నేను చెప్పండి న్యాయమును తప్పను. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూస్తే యోబు గారు లాంటి వారు లేరట. ఎలాంటి వాడట ఆయన? ఒక్కసారి చదవండి అమ్మా.
యోబు అని ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవంతుడును
అతడు ఎలాంటి వాడంటే యథార్థత కలిగిన వాడును, న్యాయము కలిగిన వాడును, దేవుని యందు భయము భక్తి గలవాడును, చెడుతనమంతటిని కూడా విసర్జించాడు.
న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు.
ఏం చేశాడమ్మా చెప్పాలి? చెడుతనమును విసర్జించాడు, న్యాయము కలిగి ఉన్నాడు. దేవుడంటే భయము భక్తి కలిగి ఉన్నాడంటే ఇందాక చెప్పాను కదా, ఆయన వైపు తిరగటము, భక్తి గలవారే తిరుగుతారు. అవసరం ఉన్నప్పుడు తిరిగే వాళ్ళు వేరుంటారు. ఆ విధమైనటువంటి లక్షణము కాదు యోబు గారిది. భయము భక్తి కలిగి ఆయన వైపు తిరిగాడు, యథార్థత కలిగి ఉన్నాడు. యథార్థత తప్పలేదు, న్యాయమును తప్పలేదు, సత్యమును తప్పలేదు. ఆయనలో ఉన్నటువంటి భక్తి జీవితాన్ని ఎన్ని శ్రమలు వచ్చినా తప్పాడమ్మా. అయ్యో నా పిల్లలు పోయారే, ప్రార్థనకి వెళ్తేనే పిల్లలు పోయారే, నేను బలులు అర్పిస్తుంటే పిల్లలు పోయారే, నేను అర్పణాలు అర్పిస్తుంటే ఉదయమనే అరుణోదయమున దేవుని మందిరానికి వెళ్ళి నేను అర్పణాలు అర్పిస్తున్నానే నా పిల్లల కోసము, నా కుమారుల కుమార్తెల కోసమే ఇన్ని అర్పణాలు అర్పిస్తుంటే దేవుడు నా పిల్లలు తీసుకున్నాడేమిటి అని అన్నాడా? అమ్మా అనలేదు. నోటి మాటతో అయినను చెప్పాలి, పాపము చేయలేదు. దేవుని స్తోత్ర. ఏం దేవుడు భయ్యా అని అనలేదు. అన్నాడా? మనం మన జీవితంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పుడు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు దేవుడు ఎక్కడున్నాడు అంట. అప్పుడు దాకా ప్రార్థన చేసిన దేవుడి కోసం అమ్మా. కానీ కొంచెం ఆలస్యమైందా, కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పుడు దేవుడు ఎక్కడున్నాడేమో, అంటామా లేదా? మీరు అనకపోయినా అనేవాళ్ళు చాలా మంది ఉంటారు సమాజంలో. కనుక దేవుని ప్రియబిడ్డలారా, యోబు గారు అలాగ అనలే. ఒకేసారి 7 కుమార్తె పోయినా, 3 కుమార్తెలు పోయినా, తన కుటుంబం అంతా కూడా చెదిరిపోయినటువంటి పరిస్థితి వచ్చినా యోబు గారు న్యాయమును భక్తిని తప్పలేదండి. ఆయన వైపే చూస్తున్నాడు. ప్రాణం పోయే పరిస్థితులు కూడా ఆయన వైపే చూస్తున్నాడు. చివరి సమయంలో కూడా ఆయన వైపే చూస్తున్నాడు. ఇంకా యథార్థతను విడిచిపెట్టవా అని అనేకులు దూషించినా, స్నేహితులు దూషించినా, తన భార్య కూడా ఆయన దూషించి చావన్నా కూడా యథార్థతను విడిచిపెట్టడానికి ఒప్పుకున్నాడా? అమ్మా, కొన్ని కష్టాలు ఎక్కువైపోతే ఈ కష్టాలను తట్టుకోలేకపోతున్నాను, దేవుడు వదిలేస్తాం. దేవుడు వదిలేసి ఏమైనా సాధిస్తామా అంటే ఏమి సాధించలేం. కానీ దేవునికి దూరం అయిపోతూ ఉంటాము. కానీ దేవుని ప్రియబిడ్డలారా, యోబు గారు జీవితంలో ఎన్ని ఉపద్రవములు వచ్చినాయో తెలుసా? పిల్లలు పోయారు, భార్య పోయింది, ఆస్తి ఐశ్వర్యం పోయింది, ఆరోగ్యము పోయింది, ఆయనకున్నటువంటి పనివారు పోయారు, స్నేహితులు పోయారు, ఉన్నదంతా కూడా ఏమైపోయిందో తెలుసా? కోల్పోయాడు, ఆరోగ్యాన్ని పోయాడు, శరీరం అంతా కూడా గాయాల బారిన ఉంది. ఆయన శరీరం అంతా పురుగులతో నింపబడినటువంటి శరీరముగా ఉంది. అయినా కూడా న్యాయమును భక్తిని ఆయన వైపు చూడటం మానలేదు. కనుక దేవుని ప్రియబిడ్డలారా, తిరిగి ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, ఆశీర్వదించబడుతున్నాడు. మునుపున్న దానికంటే అత్యధికముగా దేవుడు దీవించాడు, అత్యధికముగా దీవించాడండి. ఎంత చెప్పండి?
రెండింతలు.
రెండింతలుగా దీవించటం మొదలుపెట్టాడు. నువ్వు ఒకటి అడుగుతున్నావేమో, ఆయన రెండు ఆశీర్వాదాలు ఇవ్వటం మొదలుపెట్టాడు. నీవు ఒకటి అడుగుతున్నావేమో, ఆయన రెండుగా దీవించడం మొదలు పెట్టాడు. రెండింతలుగా నీ కుటుంబాన్ని కట్టడం మొదలు పెడుతున్నాడు. ప్రతి పరిస్థితిని కూడా రెండుగా రెండుగా దేవుడు దీవించడం మొదలు పెడుతున్నాడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడు చెప్పండి? చెప్పాలి, మీరు మర్చిపోకూడదు ఈ నాలుగు మాటలు. ఆయన వైపు తిరగండి, మనుషుల వైపు తిరగకండి, ఆయన వైపు తిరగండి. రెండవదిగా చెప్పండి, కనికరం ఉండాలి, బండలా ఉండకండి. ఎలా ఉండాలి చెప్పండి? కరిగిపోవాలి, అలా ఉండాలి. కనికరము చూపించే వారిగా ఉండండి. అవసరమైన వాళ్ళకి కనికరము, అవసరం లేని వారికి కోపం చూపించే వారికి ఉంటే దేవుడి కార్యాలు జరగవు. కనికరము కలిగి ఉండాలి, అందరి ఏడల సమాధానముగా ఉండండి అన్నాడు దేవుడు.
సాధ్యమైనంత వరకు ఎలా ఉండాలంట అంటే కనికరము కలిగి ఉండాలి. మూడవదిగా న్యాయము. మా వాళ్ళైతే న్యాయం మాట్లాడతాను, వేరే వాళ్ళైతే అన్యాయంగా మాట్లాడతానంటే దేవుడు ఒప్పుకోడు. దేవుడు కార్యాలు చేయడండి. ఎవరమైనా సరే చాలా మందికి మేము అంటే కోపం వస్తుంది, ఉన్న యథార్థత మాట్లాడితే అవతల వారైనా వీళ్ళైనా సరే. ఎందుకో తెలుసా? న్యాయం మాట మా వాళ్ళని మనం మన వాళ్ళ వైపున మాట్లాడితే రేపు పొద్దున దేవుడు ఒప్పుకుంటాడా? అమ్మ మాట్లాడాలి, ఒప్పుకోడు. న్యాయము కలిగి ఉండాలి. నాలుగవదిగా నమ్మకము తగ్గకూడదు, ఎడ తెగక నమ్మకము కలిగి ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన మీదే నమ్మకాన్ని కలిగి ఉండండి. నిన్నే నిన్నే నేను నమ్ముతున్నానయ్యా పాట పాడతారు కదా అమ్మా, ఆయనే నమ్ముకోవాలి, ఆయన నమ్మాలి. ఆయన నమ్మిన వారిని ఎప్పుడు కూడా దేవుడు అన్యాయం చేయనే చేయడు. అట్టి దీవెన ఆశీర్వాదము ఆయన శాలంలోకి వచ్చిన మీ ಎಲ್ಲరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మా యేసయ్య నీకు వందనాలు. నీ వాక్యము ద్వారా కొన్ని మాటలు మాకు తెలియపరచు నాయనా. ఇదిగో తండ్రి, నీ వాక్యము ద్వారా మేము అంటున్నాం నాయనా, మేము నీ వైపు తిరగాలి. ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు ప్రతి ఒక్కటి కూడా నీ వైపు తిరగాలి. రెండవదిగా నాయన కనికరము కలిగి ఉండాలి, న్యాయము కలిగి ఉండాలి మూడవదిగా. నాలుగవదిగా నాయన నిన్నే నమ్ముకోవాలి, నిన్నే నమ్ముచూ ఉండాలి నాయన. ఈ నాలుగు మాలో ఉంటే నువ్వు అద్భుతాలు చేస్తావు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తావు నాయన, మేలైనటువంటి కార్యములు చేస్తావు. కనుక నాయన అట్టి మేలులు అనుభవించటానికి మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఒకవేళ ఈ నాలుగు లక్షణములు మాలో లేకపోతే ఈ నాలుగు మాకు అనుగ్రహించండి. యోబు గారు ఇట్టి లక్షణములు కలిగి ఉండగా నాయన ఇదిగో తండ్రి మరణం వరకు నమ్మకముగా ఉండగా యోబు గారి జీవ కిరీటముతో జీవింపచేసావు, ఆశీర్వదింపచేసావు, ఐశ్వర్యముతో నింపావు, సకలమైనటువంటి దీవెనలు ఇచ్చావు, రెండింతల మేలుతో నింపావు నాయన. అట్టి భాగ్యము మాకును మీరు దయచేసి అట్టి నమ్మకము ఎడతెగక నమ్మకము కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. విత్తబడిన ప్రతి మాటను వినుచున్న ప్రతి బిడ్డను, విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి నూరెట్ల మేలుతో నింపి మీ ద్వారా గొప్ప కార్యము పొందుకునేటువంటి ధన్యత మీరే అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. మరణాత అందరికీ.